శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో నింకంపల్లి, విద్యానగర్ పలు వార్డులు నందమూరి బాలకృష్ణ రోడ్డు షోకి జై బాలయ్య అంటూ ఎండను సైతం లెక్క చేయకుండా భారీ జనం స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిన బుద్ధి చెప్పి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేయాలని, మీ అమూల్యమైన ఓటును అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థుల్ని బలపరుస్తూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై బాలయ్య.
తమ్ముళ్ళకు అందరికీ కూడా, నా అభిమానులకు, అలాగే అన్ని పార్టీలు ఉన్నాయి ఇక్కడ, తెలుగుదేశం పార్టీ మీద కార్యకర్తలకైతేనేమి, కార్యకర్తలకు, నాయకులకు, అలాగే జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంటాం మనం భావసురాణి జన్మాంతర సౌహృదాన్ని అని, అంటే పోయిన జన్మలో మనకున్న పరిచయాలతో ఈ జన్మలో ఒకరిద్దరు వాసన, మనము ఆ వాసనతో ఇద్దరు ముగ్గురిని మనం పొందగలుగుతాం. కానీ ఎన్ని లక్షల కోట్ల మంది వాళ్ళ అభిమానాన్ని పొందడం అంటే మరి ఆ ఎన్టీఆర్ ఆయన మరి ఇంత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు మరి కారణ జన్మడు, యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, విశ్వానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన మహానుభావుడు నందమూరి నా కారణ జన్మ నా తండ్రి, గురువు, దైవం. అలాగే ప్రతి పేదవాడి ఆకలి తెలిసిన అన్న ఆయనే. అలాగే మరి ప్రతి వాడి భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే. అలాగే తనకు అండగా ఉన్న ఆడపడుచులందరికీ ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్న ఆయనే ఎన్టీఆర్. ఇక ఆయన గురించి చెప్పక్కర్లా, ఆయన చేసిన మా పథకాలు అయితే ఏమి, నవ్వుతున్న భవిష్యత్తు గణ ప్రపంచంలో మళ్ళీ అటువంటి మనము చూడలేము, అటువంటి మనిషిని కూడా మనం చూడలేము. కానీ ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు పార్టీని అదే క్రమశిక్షణతో ముందుకు నడుపుతున్నారు. అలాగే ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఉన్నంత మంది కార్యకర్తలు మరి పార్టీకి లేరు అన్నది నిస్సంశయం.
అన్ని సందర్భాల్లో కూడా పార్టీకి అండదండలు అందిస్తూ మరి పార్టీ ఆనాడు 82లో పెట్టినప్పుడు 83లో 9 నెలల్లో పెట్టిన పార్టీ 9 నెలల్లో విజయకేతనాన్ని ఎగరేసి రామారావు గారిని ముఖ్యమంత్రిని చేసి సమాజ, అలాగే 84లో మళ్ళీ ప్రజాస్వామ్యం వెలుపొడబడుతున్నప్పుడు మీరంతా కూడా ఒక ఉద్యమాన్ని, ఒక విప్లవాన్ని లేవదీసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం. అలాగే 2014లో అవిభక్త ఆంధ్ర రాష్ట్రం రెండు ముక్కలుగా చీలిపోయినప్పుడు, ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడ్డప్పుడు మరి మీరంతా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉండి పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేశారు. అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు మనం 17,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో మన రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రంలో ఒక రాజధాని లేని రాష్ట్రం. మరి మీరంతా కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మీరు ఆయన మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ప్రపంచ దేశాలకే ఆయన విషన్ ఒక ఆదర్శం. అటువంటి 2020 విషన్తో ఆనాడు 17,000 కోట్ల రూపాయలు ఏమైందో దాన్ని పూడ్చి, దాని తర్వాత మన అమరావతి 5 కోట్ల తెలుగు వారి కలల రాజధాని అమరావతి యొక్క నిర్మాణం చేపట్టడం మొదలుపెట్టింది. సరే, అయిపోయింది 5 సంవత్సరాలు. తర్వాత ఈ పిచ్చోడు వచ్చాడు ఇక్కడికి మన ముఖ్యమంత్రిగా. మన దౌర్భాగ్యం, మన దురదృష్టం. సరే, మంచిని ఎప్పుడు చెడుతో పోల్చాలి. మంచి జరిగినప్పుడు మరి చెడు ఉన్నప్పుడు కూడా ఆ చెడు యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయో, మంచి ఎంత మేలు చేస్తుందో, ఎంత అభివృద్ధి కోసమైతేనేమి, సంక్షేమానికి అయితేనేమి ఎంత అభివృద్ధి చేస్తుందో అన్నది ఒకసారి ఏదైనా రేపు రానున్న ఎన్నికల ఒక శాశ్వత పరిష్కారం. చాలా సహించాము 5 ఏళ్ళు, ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డాము. ఎటువంటి అభివృద్ధి ఎక్కడ జరగలేదు. ఒక్క రోడ్డు గోతులు కూడా మట్టితో పూడ్చిన పాపానికి పోలేదు. లేకపోతే ఒక్క సీసీ డ్రైన్ రహదారి కానీ సీసీ డ్రైన్ కానీ నిర్మించడం జరగలేదు. మొత్తం అంతా రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నీ, సంక్షేమ కార్యక్రమాలు, అలాగే ఈ పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేసేసి అన్నీ నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని చెప్పుకుని మొత్తం ఒక రాష్ట్రాన్నంతా కాష్టంగా మార్చేశాడు. మరి అలాగే ధరలు ఆకాశానికి అంటుకున్నాయి. పెట్రోల్ ఛార్జీలు అయితేనేమి, డీజిల్ ఛార్జీలు అయితేనేమి, లేకపోతే విద్యుత్ ఛార్జీలు అయితేనేమి, లేకపోతే బస్సు ఛార్జీలు అయితేనేమి, లేకపోతే ఇవాళ మన ఇంటి పన్నులు, ఇంటి మీద పన్ను, నీటి పన్ను, మన ఆస్తి మీద పన్ను, చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి మన నవనాడులను కృంగతీశాడు జగన్. ఇవాళ మనం తేల్చుకోవాల్సింది ఒకటి ఉంది. మనకి సంక్షేమం కావాలా, లేకపోతే మనకి సంక్షేమం కావాలా, లేకపోతే అరాచకం కావాలా, లేకపోతే మనకి అభివృద్ధి కావాలా లేకపోతే మనకి విధ్వంసం కావాలా? అది మనకి సమర్థవంతమైన పాలన కావాలా లేకపోతే ఈ రాక్షసుడి పాలన కావాలా? మనకి స్వర్ణయుగం కావాలా లేకపోతే ఒక చీకటి రాజ్యం, ఒక రాతి యుగం కావాలా అనేది మనం నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక్కడ బోల్డ్ అని మనం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. ఇక్కడ హిందూపురం ప్రజలకు దాహర్తి తీర్చడానికి మన నాడు 194 కోట్లు పెట్టి మన హిందూపురానికి ఒక ప్రత్యేకమైన పైప్ లైన్ వేసి ఈ గొల్లపల్లి రిజర్వాయర్ ద్వారా మనం బ్రాంచ్ కెనాల్ ద్వారా మనం నీళ్లు అందించడం జరిగింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని అడగాలి వెంటనే ఆయన నిజంగా చెప్పాలంటే కుప్పం కంటే కూడా ఎక్కువ నియోజకవర్గానికి ఎక్కువ నిధుల్ని సమకూర్చారు ఆయన. అలాగే అన్ని విషయాల్లో అలాగే నియోజకవర్గంలో చెరువులను అభివృద్ధి చేయడానికి ఆనాడు 30 కోట్లతో మనం చెరువులను అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే హిందూపురం పట్టణంలో మన అందరూ శాంతి భద్రత నెలకొల్పడానికి రెండో పట్టాన పోలీస్ స్టేషన్ కోసం భూమిని మనం ఇచ్చి అక్కడ 50 లక్షలతో భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే దళితులు ఉన్నారు, ఎస్సీలు వాళ్ళ కోరిక మేరకు మనం 1 కోటి రూపాయలతో ఈ యొక్క అంబేద్కర్ భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా సీసీ రహదారులు, సీసీ ఈ డ్రైనేజీలు అయితే మీ వాటి కోసం సుమారు 30 కోట్లు వెచ్చించి మనం వాటిలన్నింటి నిర్మించడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి మన కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా తీసుకెళ్ళాం. అంటే మాతా శిశు సంరక్షణ కోసం అవసరమైన భవన నిర్మాణం కోసం 20 కోట్ల రూపాయలతో ఆ భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే మొత్తం నియోజకవర్గం అంతా 10 కోట్ల రూపాయలతో మనం ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మించడం జరిగింది. అలాగే హిందూ పుర ప్రాంతం పాడి పరిశ్రమ అభివృద్ధి చేయడానికి, అలాగే శిక్షణ కార్యక్రమాలు చేపట్టడానికి మనం ఆసుపత్రి అవసరాల కోసం 4 కోట్ల రూపాయలతో భవనాన్ని నిర్మించడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ మరియు R&B departments ద్వారా గ్రామాలకు బీటీ రోడ్ల కోసం సుమారుగా 80 కోట్ల రూపాయలు మనం వెచ్చించడం జరిగింది. హిందూపురం మున్సిపాలిటీలో సుమారుగా 200 కోట్లతో మన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ డెవలప్ ఫండ్స్ కూడా మనకు కేటాయించడం జరిగింది. పనులు మొదలు పెట్టాం. మిగిలిపోయిన ఏవైతే ఈ యొక్క సీసీ రహదారులు ఉన్నాయి, ట్రైన్లు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయడానికి. తర్వాత ప్రభుత్వం మారింది, ఈ పిచ్చోడు వచ్చాడు, మొత్తం రివర్స్ టెండరింగ్ అంటూ మొత్తం పున్న పనులన్నీ నిలిపేశాడు. అలాగే అందరినీ చెప్పాను. అలాగే కొడికొండ చెక్ పోస్ట్ నుంచి మడకశిర ఏదైతే హైవే ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నారు, రవాణా సౌకర్యం ఇక్కడే కాదు ప్రతి ఊళ్ళో కూడా ఒక లింక్ రోడ్ అయితేనేమి, సీసీ రోడ్ అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి, ఇవన్నీ కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నిర్మించడం జరిగింది. అలాగే మన ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనారిటీలు వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఫైనాన్స్ ఏదైతే కార్పొరేషన్స్ ఉన్నాయో వాటి ద్వారా రుణాలు ఆర్థికంగా వాళ్ళు ఆదుకోవడానికి మంజూరు చేయడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క వృద్ధులకైతేనేమి, వితంతువులకైతేనేమి, లేకపోతే చేనేత కార్మికులకైతేనేమి అత్యధికమైన మనం రుణాలు ఇవ్వడం జరిగింది. పెన్షన్ మంజూరు చేయడం జరిగింది. అనుకున్నాక ఉన్న వాటికంటే కూడా ఎక్కువ తిరిగి వెళ్ళిపోయినాయి కొన్ని కూడా. అంత అభివృద్ధి చేశాం. అలాగే ప్రభుత్వ పాఠశాలను పటిష్ట చేయడం కోసం మరి ఒక 20 కోట్లు ఖర్చు పెట్టి ఈ యొక్క తరగతి గదులను నిర్మించడం జరిగింది, మెరుగైన విద్యను అందించడానికి. అలాగే మన కరోనా సమయంలో మరి ఎలా అందరినీ ఆదుకున్నాం మీ అందరికీ తెలుసు. ఒక్కడు బయటికి రాలా వైకాపా వాళ్ళు. అటువంటిది మహిళలకు సైతం, కార్యకర్తలకు సైతం, నాయకులకు సైతం నా సొంత నిధులు 20 లక్షలు పెట్టి 2 వెంటిలేటర్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఆసుపత్రికి అలాగే 1 కోటి రూపాయలతో ఈ యొక్క ఎక్స్రే యూనిట్ అయితేనేమి, లేకపోతే ఈ ల్యాబ్ మెటీరియల్ అయితేనేమి, ఈ పీపీఈ యూనిట్లు అయితేనేమి, శానిటైజర్ బాటిల్స్ అయితేనేమి, ఫేస్ మాస్క్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా అందించడం జరిగింది. అలాగే మన కార్యకర్తల నాయకులంతా కూడా 1 కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలతో వాళ్ళందరూ మౌలిక సదుపాయాలన్నీ మీ ఇంటికి వచ్చి వాటిని అందించడం జరిగింది మీకు. అలాగే మా హెరిటేజ్ సంస్థ ఉంది. హెరిటేజ్ సంస్థ ద్వారా 25 లక్షల రూపాయల సిఎస్ఆర్ ఫండ్లతో మరి అన్ని చాలా స్కూళ్ళకి కంప్యూటర్లు, ప్రింటర్లు, అలాగే మన ఎల్ఈడి టీవీలు అయితేనేమి, లేకపోతే కేజీబీపీ స్కూల్కి ఒక గీజర్ అయితేనేమి, ఇవాళ ఇలాంటివన్నీ అందజేయడం జరిగింది. మన అధికారం లేనప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు, అన్న క్యాంటీన్ ఎత్తేసారు. ఈ పేద అవ్వలు తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నోటికాడ బొమ్మను లాగేసుకున్నాడు జగన్. అటువంటిది వాళ్ళ పెన్షన్లన్నీ రద్దు చేశాడు 2 లక్షల మందికి. మనం అన్న క్యాంటీన్ ప్రారంభించాం 2022 మే 28 అన్నగారి జయంతి సందర్భంగా. ఇప్పటికీ 400 మందికి ప్రతిరోజు పుష్టికరమైన ఆహారాన్ని అందిస్తున్నారు. అలాగే మన ఎన్టీఆర్ వైద్య సేవ ఏదైతే ఉందో రథం, ఎన్టీఆర్ వైద్య రథం ప్రతి పంచాయతీ ప్రతి వార్డు కూడా తిరుగుతానే ఉంది. అది ఎప్పుడు తిరుగుతానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరినీ పరీక్ష చేయించడం, వాళ్ళకి 107 మందులు ఫ్రీగా ఇవ్వడం అందరికీ రోగులకి, అలాగే 200కు పైగా టెస్టులు, రక్త టెస్టులు కాకుండా అదనపుగా టెస్టులు చేయడం, వాళ్ళందరికీ రిజిస్టర్ చేయడం, మళ్ళీ వాళ్ళ బాగోగులు మళ్ళీ విచారించడం, రెండోసారి వెళ్ళినప్పుడు అవసరమైతే ఆపరేషన్కి ఉచితంగా వాళ్ళకి ఆపరేషన్లు చేయించడం ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్తో ఒప్పందం కుదుర్చుకుని, క్యాన్సర్ అయితే మా హైదరాబాద్లో Basavatarakam Indo American cancer hospital research institute ఉంది, అక్కడికి పంపించడం. మన కార్యకర్తలు ఎవరైనా సరే మన నాయకులు వాళ్ళు మన ఆసుపత్రికి పంపిస్తే వాళ్ళను మరి ఉచితంగా వారికి వైద్యం చేయడం, లేకపోతే వైట్ కార్డ్ హోటల్స్కి కన్సెషన్ ఇవ్వడం, వైట్ కార్డ్ లేకపోయినా కూడా వారికి కన్సెషన్స్ ఇవ్వడం, ఇలాంటివన్నీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. గలిపిపల్లి ఉంది లైపాక్షలో, అక్కడ మనం రోడ్డు వేయించడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో పంచాయతీల్లో కూడా మన అధికారంలో లేకపోయినా కల్వర్ట్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, వీటన్నింటి నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే అందరినీ ఇంకా అన్ని చెరువులు నింపాం మనం. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేయవలసినవి, కొట్నూరు అలాగే ఇంకా చెరువులు ఉన్నాయి. వీటిలన్నీ వీటి మీద వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. ఆహ్లాదంగా పట్టణ ప్రజలు బయటికి వెళ్ళి ఉద్యానవనాలు మేము అభివృద్ధి చేయడం జరిగింది. సూరపగుంట అలాగే కొట్నూరు చెరువుల మీద వాకింగ్ ట్రాక్ సదుపాయం కలిగించవలసింది ఉంది, అది తప్పకుండా పూర్తి చేస్తాము. సుందరాతి సుందరంగా ఈ పట్టణాన్ని ఇప్పటికే మార్కెట్ యార్డు నిర్మించి బ్రహ్మాండంగా రేపు అంటే మనకి కియా మోటార్స్ వచ్చింది, అలాగే ఎన్టీ రామారావు ప్రారంభించిన ఈ యొక్క పారిశ్రామిక వాడు ఉంది తుమ్మకుంటలో, అలాగే మనకి ఐఐటి లాంటి విద్యా సంస్థలు వచ్చినాయి ఇక్కడికి. సో ఇలా అందరినీ వాళ్ళ యొక్క పెట్టుబడులు రాబట్టుకోవడానికి ఈ వైకాపా వాళ్ళు పెట్టుబడుల సదస్సు పెట్టారు వైజాగ్లో. అందరు జూనియర్ ఆర్టిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చారు. మనల్ని అంటున్నారు మనం ఏదో మన రాష్ట్ర రాజధాని కోసం మనం పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నామని. ఒక్క పెట్టుబడి రాలేదు, ఒక్క ఒప్పందం కుదరలేదు. మేము అడిగాం, అడిగితే ఒక్కటి కూడా మా ముందు పుంచలేదు వాళ్ళు. వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్ తీసుకొచ్చి ఈ పెట్టుబడుల ఈ యొక్క సదస్సులో పాల్గొనేటట్టు చేశారు. అలాగే ఇక్కడ మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి ఇంకా చేపట్టాల్సినవి, అన్ని కూడా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ సీసీ రోడ్ డ్రైనేజ్ నిర్మించాం, కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశాము అప్పుడు. అలాగే టిడ్కో గృహాలు మనం ఇంకా 120 కోట్లు పెట్టి ఆనాడు కొట్టిపిలో మరి మనం నిర్మించడం జరిగింది. 2800 ఇళ్ళు, అవి 90% పూర్తి అయిపోయినాయి. మరి వీళ్ళు పూర్తి చేసి ఇప్పటికి కూడా ఒక్క ఇల్లు ఇచ్చిన పాపానికి పోలేదు. అలాగే దుల్లన్ పథకం చంద్రన్న కింద మరి ముస్లిం మహిళలకి ఆదుకోవడం జరిగింది. ఇప్పటికి 38,500 మందికి బేషరతుగా వాళ్ళకి 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక ముందు 1,00,000 రూపాయలు ఇస్తామని కూడా మన మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. అలాగే నీటి సౌకర్యం కోసం 5 బోర్లు వేయించాం. శ్మశాన వాటికకు రోడ్డు వేసి కాంపౌండ్ గోడ నిర్మించాము. అలాగే స్వచ్ఛ భారత్లో భాగంగా 100 టాయిలెట్లు నిర్మించాం. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు మంజూరు చేశాం. ఇంద్రనగర్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మించాము. బోయపేటలో డ్రైనేజీలు నిర్మించాము. అలాగే వాటిలో మినరల్ వాటర్ ఈ యొక్క తాగునీటి ఏదైతే మినరల్ వాటర్ ఉందో సురక్షిత తాగునీరు ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ప్లాంట్ని ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేశాం. అలాగే దేవాలయ అభివృద్ధికి 1,00,000 రూపాయలు బహుకరించాము. 150 రేషన్ కార్డులు మంజూరు చేశాము. 20 లక్షల రూపాయలు వెచ్చించి టీచర్స్ కాలనీ నుండి విద్యానగర్ వరకు పైప్ లైన్ ఏర్పాటు చేశాం. సుగురు చెరువు నుండి వాల్మీకి సంఘం వెనుక వరకు పెద్ద డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 60 మందికి ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున మంజూరు చేయించాం. 10 లక్షల రూపాయలు అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నిర్మించాం. విద్యానగర్లో 60 లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేశాం. విద్యుత్ తీగల బాగులేక ఇబ్బంది పడుతుంటే 80 లక్షల రూపాయలతో కొత్త పవర్ లైన్ ఏర్పాటు చేసి విద్యుత్ సమస్యను తీర్చాం. అలాగే సీసీ రోడ్లు వేయించాం. 60 పెన్షన్లు మంజూరు చేయించాం. 600 పెన్షన్లు మంజూరు చేయించాం. ఎల్లమ్మ దేవాలయ అభివృద్ధికి 50,000 రూపాయలు మంజూరు చేశాం. అలాగే రాముల దేవాలయం నాగులకట్ట నిర్మాణానికి 1,00,000 రూపాయలు మంజూరు చేశాం. మొలగంటమ్మ దేవాలయ అభివృద్ధికి 50,000 రూపాయలు మంజూరు చేశాం. ఎస్సీ కాలనీలో భవనానికి కాంపౌండ్ వాళ్ళు, గేట్ నిర్మాణానికి 50,000 మంజూరు చేశాం. ఇన్ని పనులు చేశాం మనం. రాష్ట్రం మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇన్ని పనులు మనం చేపట్టగలిగామంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఒక విజన్. 2020 విజన్తో ఆయన ముందుకు వచ్చారు. మరి ఆయన విజన్ ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శం. మరి వాళ్ళు మళ్ళీ మనం అప్పుడు ఊపిలో కూరుకుపోయాం. మన రాష్ట్రాన్ని పూర్తిగా గోతిలో పూర్తి చేశాడు జగన్. 100 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు మన రాష్ట్రాన్ని. మరి ఇవాళ ఒక్కొక్కరి మీద సుమారుగా 3-4 లక్షల రూపాయల అప్పు భారం ఉంది మన మీద. 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది వాళ్ళ రాష్ట్రం మీద. మరి ఇవన్నీ తీర్చాలంటే మళ్ళీ పన్నులు పెంచుతాడు, మళ్ళీ లేదా ధరలు పెంచుతాడు నిత్యావసర వస్తువుల. మన నవరత్నాలంటూ మొదటి 3 సంవత్సరాలు పరిపాలన ఎలా చేయాలో చేతకాక నవరత్నాలంటూ మన నడుములు కృంగతీశాడు జగన్. అలాగే తర్వాత ఈ నవరత్నాలంటూ మన నడుములు కృంగతీశాడు. మరి మాటిస్తే తప్పనంటూ మన మంట కలిపేశాడు మనల్ని. అలాగే మడమ తిప్పనంటూ మన మెడలు విరిచేశాడు. అలాగే నాయసీలు నాబీసీలు నాయసీలు నాయసీలు అంటూ మొత్తం రాష్ట్రాన్ని రాష్ట్రంలో మార్చేశాడు. అలాగే జగనన్ననంటూ జలగల పీడిస్తున్నాడు. అలాగే మామయ్యనంటూ మన మనోభావాలు తగలబెడుతున్నాడు. ఈ యొక్క ఏమన్నా మద్యపాన నిషేధం అంటూ పేదవాళ్ళ ఆఖరి దెబ్బలు తన మద్యం వ్యాపారంలో పోసేశాడు అతను. అలాగే దళితులకు అండగా ఉంటానని చెప్పి దళితులకి మరి వాళ్ళ చావులతో తన ఆఖరి కేకలు ఆర్పుకున్నాడు. అలాగే ఈ యొక్క నవరత్నాలంటూ మన చెప్పాను నేను, మన నవనాడులను లొంగతీశాడు. అలాగే నేనున్నానంటూ అవును నువ్వు ఉంటే ఎంత క్రూరత్వం, దుర్మార్గం, అలాగే దగా మోసం ఉంటుందో నిరూపించుకున్నాడు. అలాగే ఈ యొక్క పోలవరం తీసుకెళ్లి గోదావరిలో కలిపేశాడు. తన ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేసిన కాంట్రాక్టర్లందరికీ బిల్లులు ఇవ్వకుండా ఆపేశాడు. మొత్తం అక్కడే కాదు, ఇక్కడ మన పంచాయతీల్లో చూస్తే సర్పంచులంతా కూడా అప్పులు చేసి ఎప్పటికో అప్పుడు ఇస్తాడు కదా డబ్బు అని వాడు ఖర్చు పెడితే లేకపోతే జనం అడుగుతారు, ఎందుకు ఖర్చు పెట్టట్లేదు, ఎందుకు అభివృద్ధి చేయట్లేదు. తీరా వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు అప్పులు ఊపిలో ఇవాళ టోటల్గా ఈ యొక్క వ్యవసాయ శాఖను నిర్వీర్యం చేసేసి ఆత్మహత్యల్లో మన రైతులు దేశంలోనే మొదటి స్థానంలో నిలిపాడు జగన్. అలాగే ధరలు చూస్తున్నాం మనం, ఆకాశానికి అంటుకుపోయాయి మొత్తం అన్ని రవాణా ధరలు అయితేనేమి మేము చెప్పాను ఇంతకు ముందు అన్ని కూడా. ఇప్పుడు మనం మీరు నిర్ణయించుకోవాల్సింది ఒకటే, మళ్ళీ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, రేపు మరి అప్పులు ఇవన్నీ తీర్చడానికి మనకు ఒకే ఒక దిక్కు చూసి మార్గదర్శకుడు, అనుభవజ్ఞుడు, అలాగే మన ఈ యొక్క ఆర్థిక వనరులను సృష్టించగల పేరు ప్రఖ్యాతులున్న, అలాగే ప్రపంచ దేశాలకి ఆయన ఆదర్శ ఒక బ్రాండు చంద్రబాబు నాయుడు. ఆయన మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు మీ యొక్క భవిత కోసం, మన రాష్ట్ర భవిత కోసం, మన భావి తరాల వాళ్ళ భవిత కోసం మనమందరూ కూడా ఎలాగైతే పార్టీలన్నీ కూడా ఒకటయ్యాయి ఎప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ యొక్క కూటమి అన్నది, ఈ కూటమి శక్తి అన్నది ఒక నిప్పుల ఉప్పెన, ఈ కూటమి శక్తి అన్నది ఒక అగ్నిపర్వత విస్ఫోటన, ఈ కూటమి శక్తి అన్నది ఒక పాశుపతాస్త్రం. మరి ఎన్నో చట్టాలు మనం మరి చట్టబద్ధత కల్పించవలసిన అవసరం ఉంది, అవన్నీ కూడా కల్పించాలి మనం. రేపు మనకి రిజర్వేషన్లు అయితేనేమి, ABCD SC వర్గీకరణ అయితేనేమి, ముస్లిమ్స్కి 4% ఏదైతే ఉందో రిజర్వేషను, ఉద్యోగాల్లో చదువుల్లో వాటికి చట్టబద్ధత కల్పించడం కోసం మనం కృషి చేద్దాం. రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. హిందూపురం అంటే సర్వమత సౌభ్రాతృత్వానికి ఒక ఆదర్శం. నందమూరి కంచుకోట హిందూపురం. మొదటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశానికి అండగా ఉంటూ గెలిపిస్తూ వస్తున్నారు. నాన్నగారు 3 సార్లు ఇక్కడి నుంచి ఒక శాసనసభ్యుడిగా, అన్నయ్య గారిని ఒకసారి, నన్ను 2 సార్లు గెలిపించారు. ఇప్పుడు మూడోసారి ఇప్పుడు మని ఎదుర్కొంటున్నాం.
ఇక్కడ మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎవరికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్, మనకు వాళ్ళు ఎదురు వచ్చిన వాళ్ళకే రిస్క్ గుర్తుపెట్టుకోవాలి. తొక్కి పడేయాలి అందరూ. అందరూ కూడా ఆనాడు మరి కార్యక్రమాలన్నీ ఒక్కొక్కరి అభ్యున్నతి కోసం ఎలా పాటుపడ్డారు నాన్నగారి నుంచి, చంద్రబాబు నాయుడు గారి నుంచి ఈనాడు అభివృద్ధికి మరి పెద్దపీట వేసి, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమానికి పెద్దపీట వేసి ఎలా రాష్ట్రాన్ని ముందుకు నడిపారో, ఇవాళ ఎంత అధోగతి పాలైపోయామో మనం. మరి కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి తన ఇష్టానుసారంగా ప్రజలను కష్టపెట్టి మట్టి కరిపించి మరి తన పాలనని, తన దుర్మార్గపు పాలనను అంతం చేయడానికి మరి ఈనాడు మీరు ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఇక్కడికి వచ్చారంటే అతని పాలన అంతం చేయడానికి మీరు మరంతా నిష్ఠాను దీక్షగా తిప్పికొట్టి మరి మన యొక్క ఉనికిని ఎంత కఠోర దీక్షతో నిలబెట్టుకుంటామో ఆ జగన్కి తెలియాలి. మన ప్రతి నర నరం ప్రతి నర నరంలో మన ప్రతి నర నరంలో ప్రతి అణు అణువులో ప్రతి రక్తం బొట్టు కూడా అపజయం అంటే ఏంటో చూపించి, అలాగే ఒక చావు కేకను ఒకసారి రుచి చూపించి మనం పట్టుపట్టి ఓటు అనే పోటుతో ఈ రుచులన్నీ ఆ జగన్కి చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రానున్న ఎన్నికల్లో మీరంతా మీ యొక్క పవిత్రమైన విలువైన ఓట్లను ప్రజాస్వామ్యంలో ఈనాడు మనిషికున్న ఆయుధ ఓటు, ఆ ఓటును సద్వినియోగపరుచుకుని మీరంతా మీ ఉద్దేశాలను ప్రతిబింబింపజేసే మరి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మరి సరైన ప్రతినిధులను ఎన్నుకోవడం, సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం అందరికీ అందించడం కోసం ఉపయోగించుకోవాల్సిన పరమ పవిత్రమైన ఆయుధం ఓటు. ఆ ఓటుని మీరు సద్వినియోగపరుచుకుని వెలకట్టి లేకపోతే మీరు కుదువు పెట్టి మీ స్వార్థాలకు మీ స్వప్రయోజనాలకు ఉపయోగించుకున్నారో మరి మీ ఓటుని మీరు దుర్వినియోగపరిచినట్టు అవుతుంది. అలాగే ప్రజాస్వామ్యాన్ని, మీ స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో మీరంతా మీ యొక్క పరమ పవిత్రమైన విలువైన ఓట్లను సైకిల్ గుర్తుకే రెండు ఓట్లు రెండు సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి మన తెలుగుదేశం పార్టీ మరి ఇటు శాసనసభ అభ్యర్థినైనా నాకున్న జ్ఞాన సంపదలు బ్రాహ్మణుని ఐశ్వర్యాలు వైశ్యుని మంచిగా మాలని మంచి ఎదురు తిరిగే మాదిగని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాన్ని రజకుని నాయ బ్రాహ్మణుని కలుగుతి కార్మికుల్ని కలుషులని యాదవుని ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మరిపించే కమ్మని పౌరుషంలో రెడ్డిని భుజబలంలో కాపుని మీ బాలకృష్ణని గెలిపించవలసిందిగా, అలాగే మన తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి అయిన పార్థసారథి గారిని కూడా గెలిపించి మన ఎంపీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అప్పుడు ఆనాడు అడిగితే 32 మందిని గెలిపించారు. అంటే ఈ ఎమ్మెల్సీలు కాకుండా లేకపోతే రాజ్యసభ మెంబర్లు కాకుండా మనం 32 మందిని గెలిపిస్తే ఒక్క పని కూడా చేసి పెట్టలేదు ఈ రాష్ట్రానికి. మన రైల్వే జోన్ తేవడంలో విఫలులయ్యారు, ప్రత్యేక హోదా ఊసెత్తలేదు. అలాగే ప్రభుత్వ కేంద్రం నుంచి నిధులు కూడా తీసుకురాబెట్టడంలో విఫలులయ్యారు. కాబట్టి నేను చెప్పాను, చట్టబద్ధత కల్పించవలసిన కొన్ని ఉన్నాయి. వాటన్నిటి కూడా మరి మన ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని రెండు గుర్తులు సైకిల్కి వేసి నన్ను అలాగే మన లోక్సభ అభ్యర్థిని పార్థసారథిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై కూటమి.
జై బాలయ్య!